నమస్కారం, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నారు V K TRUCK VLOGS. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మోంట్రా ఎలక్ట్రికల్ వెహికల్ ఏదైతే ఈ టూ పాయింట్ ఓ వెహికల్ ఉందో దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇంతకుముందు ఈ వెహికల్లోనే ఒక రెండు వెర్షన్లు అయితే ఉన్నాయి, అవి ఓల్డ్ అనమాట. ఇప్పుడు వస్తుంది వచ్చేసరికి Montra two point O vehicle అయితే వచ్చేసింది. ఇది ఇంతకుముందు వెహికల్తో పోల్చుకుంటే కొంచెం మైలేజ్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట. అయితే వెహికల్ గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందు వెహికల్లో ఏమేమి ఇంతకుముందు ఉన్న వెహికల్కి ఇప్పటికి ఏమేమి చేంజ్ అయ్యాయి, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ వెహికల్కి దీని ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం ఫస్ట్ మాట్లాడుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ మీరు కనుక కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మొత్తం కూడా ఎలక్ట్రికల్ ఆటోలకు సంబంధించిన వాటి గురించే ఆ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. మీ వెహికల్కి ఏదైనా కంప్లైంట్ అట్లాంటివి వచ్చినప్పుడు కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వాటికి సొల్యూషన్ ఏందనేది చెప్తాను. అంత మాత్రమే కాకుండా మన ఛానల్కి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్లో అందరూ ఎలక్ట్రికల్ ఆటో వాడే ఓనర్స్ అండ్ డ్రైవర్స్ మాత్రమే ఉంటారు కాబట్టి మీకు ఏదైనా సమస్య వస్తే ఎక్కువ శాతం షోరూమ్కి వెళ్లకుండా ఈ గ్రూప్లోనే మన సభ్యులతో మాట్లాడి ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థం కాదనమాట. ఇంకా మీరు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న వెహికల్ వచ్చేసరికి మోంట్రా టూ పాయింట్ ఓ అనమాట. ఈ వెహికల్లో ఇంతకుముందు వెహికల్ వచ్చేసరికి టెన్ కిలోవాట్ బ్యాటరీ అయితే ఉండేది. ఇప్పుడు టెన్ పాయింట్ సిక్స్ కిలోవాట్ బ్యాటరీని అయితే తీసుకురావడం జరిగింది. బ్యాటరీలో ఉన్న సెల్స్లో ఎటువంటి మార్పు లేదు, కానీ సేమ్ సెల్స్ అవే వస్తాయి. కాకపోతే ఒక పాయింట్ సిక్స్ కిలోవాట్ మాత్రం వీళ్ళు పెంచడం జరిగింది. ఇంతకుముందు ఓల్డ్ వెహికల్ వచ్చేసరికి మనకి నూట అరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వచ్చేది. ఇది వచ్చేసరికి కంపెనీ సర్టిఫైడ్ రేంజ్ వచ్చేసరికి రెండు వందల రెండు కిలోమీటర్లు అనమాట. అయితే నూట ఎనభై కిలోమీటర్లు అయితే మైలేజ్ వస్తుందని అయితే చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. బయట కస్టమర్ రివ్యూ కూడా వచ్చేసరికి నూట ఎనభై కిలోమీటర్లు, ఏదైనా ఓవర్గా లోడ్ పడినప్పుడు కానీ జనం ఎవరైనా ఎక్కువగా ఎక్కినప్పుడు కొంచెం మైలేజ్ అనేది నూట డెబ్బై నూట అరవై అట్లా వస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. దీంట్లో మెయిన్గా చేంజెస్ వచ్చేసరికి టెన్ పాయింట్ కిలోవాట్ బ్యాటరీ నుంచి టెన్ పాయింట్ సిక్స్కి అయితే తీసుకొచ్చారు వీళ్ళు. ఇక వెహికల్ మోడల్ వచ్చేసరికి మొత్తం అదే ఉంటుంది, ఎక్కడా కూడా ఎటువంటి చేంజెస్ అయితే లేవు. బ్యాక్ సైడ్ డోర్ ఉంటుంది, మనం ఏదైనా లోడ్ కెపాసిటీ అంటే సంథింగ్ ఏదైనా లగేజ్ వేసుకోవాలన్నా బ్యాక్ సైడ్ డోర్ అయితే వాడుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసరికి డ్రైవర్ దగ్గర ఫుడ్ స్పేస్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మహీంద్రాతో పోల్చుకుంటే బ్యాక్ సైడ్ ప్యాసింజర్ సీట్ దగ్గర ఏదైతే కాళ్ళు పెట్టుకునే దగ్గర ప్లేస్ ఉంటుందో అది కొంచెం తక్కువగా అయితే ఉంటుంది అనమాట. అంటే డ్రైవర్ సీట్ అనేది కొంచెం వాళ్ళు విడ్త్గా డ్రైవర్ ఎక్కువసేపు డ్రైవింగ్ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం వీళ్ళు బకెట్ సీట్ లాగా మన కార్ టైప్లో అయితే ఇచ్చారు. దానివల్ల ఏంటంటే కొంచెం స్పేస్ అనేది ఆక్యుపై చేసింది. అక్కడ ఆ కస్టమర్ కూర్చునే దగ్గర కొంచెం మనం ముందు బల్ల వేసుకునే దగ్గర వచ్చేసరికి ఆ చెక్క కొట్టించుకునే దగ్గర కొంచెం స్పేస్ అనేది తగ్గిద్ది. అంతకుమించి వెహికల్ స్పేస్ అనేది బాగానే ఉంటుంది అనమాట. ఇంతకు ముందు ఉన్న పాత వెహికల్స్లో కూడా ఇంతే ఉంటుంది. స్పేస్ విషయంలో కానివ్వండి, బండి మోడల్ విషయంలో కానీ ఎటువంటి చేంజెస్ అయితే లేవు. వీళ్ళు మెయిన్గా ఈసారి తీసుకొచ్చిన చేంజెస్లో ఏంటంటే ఎల్ఈడి ల్యాంప్స్ అయితే తీసుకొచ్చారు. బ్రేక్ లైట్ కానివ్వండి, లేదంటే హెడ్ ల్యాంప్స్ కానివ్వండి, సిగ్నల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎల్ఈడీలోకి అయితే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు కూడా ఈ ఓల్డ్ మోడల్ లైట్స్ ఏమి లేకుండా మొత్తం ఎల్ఈడీలోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు కూడా ఎల్ఈడీలోకి అయితే చేంజ్ అయ్యారు మొత్తం. అయితే ఇంతకుముందున్న వెహికల్కి ఫోర్క్ కంప్లైంట్ అయితే ఉండేది ఎక్కువగా. ఇప్పుడు ఆల్రెడీ వాడుతున్న మోంట్రా వెహికల్స్ వాడుతున్న వాళ్ళైనా కూడా వాళ్ళకి వచ్చేసరికి ఒక ఆరు నెలలకు ఒకసారి ఫోర్క్ బాల్స్ కానీ బేరింగ్స్ అండి ఇవి కంప్లైంట్ వస్తూ ఉండేవి అనమాట. పట్టకపోవడం, పూర్తిగా అయితే పాడైపోయాయి. ఇప్పుడు ఆ కంప్లైంట్ అయితే మేము క్లియర్ చేసామని అయితే చెప్తుంది కంపెనీ. బ్రేకింగ్ విషయానికి వచ్చేసరికి మొత్తం డ్రమ్ బ్రేక్సే ఉంటాయి. ఇక ఇంతకుముందు ఏ విధంగా అయితే ట్వెల్వ్ ఇంచ్ టైర్లు ఉన్నాయో సేమ్ అవే టైర్స్ అయితే ఉన్నాయి. ఇక మోడ్లో కూడా వచ్చేసరికి దీంట్లో మొత్తం ఐదు మోడ్స్ అయితే వస్తాయి. Parking mode and neutral, eco mode, drive mode, power mode. అయితే ఈ వెహికల్లో ఇంతకు ముందు ఉన్న వెహికల్ కంటే కొంచెం స్పీడ్ అయితే పెంచారు. ఇప్పుడు వీళ్ళు టాప్ స్పీడ్ వచ్చేసరికి అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక మోటార్ పవర్ కనుక చూసుకున్నట్టయితే టెన్ కిలోవాట్ మోటార్ పవర్ అయితే ఇచ్చారు. పీక్స్ పవర్ అనమాట ఇది. ఇంత పవర్ అయితే మామూలుగా ఈ వెహికల్కి అవసరం లేదు, కానీ వాళ్ళు హెవీగా ఇచ్చారు. మోటార్ పవర్ కనుక కొంచెం తగ్గించి ఉంటే బెటర్గా అయితే ఉండేది, ఇంకొంచెం మైలేజ్ పెరిగే అవకాశం అయితే ఉండేది. కానీ వీళ్ళు మోటార్ హెవీ మోటార్ అయితే ఇచ్చేసారు. అంటే ఎటువంటి ఏదైనా లోడ్ కెపాసిటీ ఎక్కువైనప్పటికి కూడా ఏ ఇబ్బంది ఉండదు ఈ వెహికల్కి. ఇంకొకటి మెయిన్గా ఈ వెహికల్ నాకు నచ్చేది ఏంటంటే చాయిస్ వచ్చేసరికి ఇది ఐరన్ చాయిస్ కాదు, స్టీల్ చాయిస్ అయితే ఇస్తారు. ఎక్కువ కాలం అయితే ఉంటుంది. రస్ట్ పట్టడం, క్రాకులు రావడం, అక్కడక్కడ చాయిస్ కట్ అవడం ఇవన్నీ రేర్గా అనమాట, చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఐరన్ చాయిస్ వచ్చేసరికి ఏంటంటే కొంతకాలం పోయిన తర్వాత అక్కడక్కడ రస్ట్ రావడం, సరిగ్గా మెయింటైన్ చేయలేదనుకోండి, వర్షానికి బురద కొట్టుకుని అట్లాగే ఉంటే కొంతమంది క్లీన్ చేయరు. దానివల్ల ఏంటంటే ఐరన్ చాయిస్ అయితే రస్ట్ వస్తూ ఉంటుంది, మెతకిస్తూ ఉంటుంది అనమాట ఐరన్ అనేది. కొంతకాలానికి క్రాక్ రావడం, చాయిస్ కట్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. స్టీల్ చాయిస్లో వచ్చేసరికి అటువంటి వాటికి అవకాశం ఉండదు కాబట్టి స్టీల్ చాయిస్ ఎక్కువ రోజులైతే ఉంటుందన్నమాట. ఇక డ్రైవర్ దగ్గరకు వచ్చేసరికి ఎంత హైట్ ఉన్నా కానివ్వండి, కొంచెం లావుగా ఉండే మనుషులకైనా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. మహీంద్రా వెహికల్ కూడా అంతే, స్పేస్ విషయంలో చాలా బెటర్ అనమాట వెహికల్ ఇది. మరి వెహికల్ ప్రైస్ కనుక చూసుకుంటే ఇంతకుముందు మూడు లక్షల తొంభై ఐదు వేలుగా ఉండేది, ఇప్పుడు ఒక పదివేల రూపాయలు అయితే పెంచారు, నాలుగు లక్షల ఐదు వేల వరకు అయితే వచ్చింది. కొన్ని కొన్ని షోరూంలో రేట్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే మనకి ఎక్స్ షోరూమ్ నుంచి మన దగ్గరలో ఉండే షోరూమ్కి దూరాన్ని బట్టి ఒక్కొక్క షోరూంలో ఒక్కొక్క ఐదు వేలు అటు ఇటుగా అయితే ఉంటుందన్నమాట. ఇక దీని ఛార్జింగ్ టైం విషయానికి వస్తే ఇది నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఫుల్ అయితే అయిపోతుంది. అంటే మనకి జీరో నుంచి హండ్రెడ్ పర్సెంట్ అవ్వడానికి నార్మల్గా మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అట్లా ఉంటుంది కాబట్టి ఒక నాలుగున్నర గంటల లోపు మాత్రమే ఇది ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది. అయితే కొత్తగా ఎవరైతే ఎలక్ట్రికల్ ఆటో తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి మోంట్రా సజెస్ట్ చేయొచ్చా చేయకూడదా అంటే మోంట్రా వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు, వెహికల్ బాగానే ఉంటుంది. కాకపోతే లుక్ వైడ్గా కొంచెం ఫ్రంట్లో వచ్చేసరికి అంత లుక్ అయితే అనిపించదు వెహికల్, కానీ మెకానికల్ పరంగా చాలా బెటర్ వెహికల్ అనమాట ఈ వెహికల్. మైలేజ్ విషయంలో కానివ్వండి, లేదంటే బ్యాక్ సైడ్ లగేజ్ పెట్టుకునే విషయంలో కానివ్వండి, ప్యాసింజర్ సీట్ ఎదురు ఏదైతే మనం ఒక బల్ల వేసుకుంటామో దాంట్లో కానివ్వండి, ఆ స్పేస్ విషయంలో కానివ్వండి, చాలా అయితే బాగుంటుంది. కొత్తగా ఎలక్ట్రికల్ ఆటో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మోంట్రా వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. అయితే వీళ్ళు ఇప్పుడు వచ్చేసరికి ఇది మూడో వెర్షన్ అనమాట వీళ్ళు తీసుకొచ్చిన వెహికల్స్లో. అయితే ఇంతకుముందు ఉన్న రెండు వెర్షన్లో కూడా ఈ హ్యాండిల్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉండేది. అయితే ఇప్పుడు వచ్చిన ఈ మూడో మోడల్లో వచ్చేసరికి వీళ్ళు హ్యాండిల్ ప్రాబ్లం అనేది క్లియర్ అయితే చేశామని చెప్తున్నారు. అది ఇంకెంతవరకు అనేది చూడాలి. ఎందుకంటే వీళ్ళు ఫోర్క్ అనేది చేంజ్ చేసేసారు, ఫోర్క్ చేంజ్ చేసేసారు. ఇంకా కొన్ని కొన్ని బేరింగ్ బాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేంజ్ చేసామని అయితే చెప్తుంది కంపెనీ. ఇప్పుడు అటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు అని అయితే చెప్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా బేరింగ్స్ అవన్నీ కంప్లీట్గా పోయాయి, కప్స్తో సహా మొత్తం కూడా కంపెనీలోనే చేంజ్ చేసేవాళ్ళు వాళ్ళు ఫ్రీగానే. దాంతోపాటు ఇప్పుడు కొంచెం మైలేజ్ అనేది కూడా పెంచారు. అంతకుముందు నూట అరవై కిలోమీటర్లు పక్కాగా వచ్చేది, ఇప్పుడు నూట ఎనభై కిలోమీటర్లు అయితే పక్కాగా వస్తుంది. వీళ్ళు ఒక zero point six kilowatt battery అనేది పెంచడం వల్ల. ఇంకా ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. ఇంకా అంత మాత్రమే కాకుండా వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే పైన ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేను అక్కడ మిమ్మల్ని యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మీరు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కొంతమందికి మీ వీడియో అనే దాన్ని షేర్ చేయండి. Thank you all.